ఈ నెల 13వ తేదీన జంగారెడ్డిగూడెంలో జరగబోయే సభ చింతలపూడి, పోలవరం నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలుపుకు నాంది కావాలని ఆ పార్టీ నాయకులు జెట్టి గురునాథరావు సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో శనివారం జెట్టి గురునాథరావును పలువురు నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ చింతలపూడి కన్వీనర్ కంబం విజయరాజుతో కలిసి జెట్టి గురునాథరావు మాట్లాడారు. ఈ నెల 13వ తేదీన కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్సీపీలో చేరనున్నట్లు చెప్పారు. దీనికి సంబంధించి దండమూడి కళ్యాణ మండపంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశామని, ఈ సభలో YSRCP regional coordinator Mithun Reddy పాల్గొంటారని తెలిపారు. మద్ది క్షేత్రం వద్ద ఆయనకు ఘనస్వాగతం పలికి దండమూడి కళ్యాణ మండపం వరకు ర్యాలీగా తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. కావున ఈ కార్యక్రమంలో చింతలపూడి, పోలవరం నియోజకవర్గాల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో municipal vice chairman Muppidi Veeranjaneyulu, మాజీ జడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాస్, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్యుత రామయ్య, మండల అధ్యక్షులు వామిశెట్టి హరిబాబు, నాయకులు మేడవరపు విద్యాసాగర్, బత్తిన చిన్న, ఓరుగంటి నాగేంద్ర, మొగల్నీడి శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
చేసుకుని అక్కడి నుంచి దండమూడి కళ్యాణ దగ్గరికి తీసుకొచ్చి ఆ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ మీటింగ్ లో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కూడా జాయిన్ చేసుకోవడం ద్వారా, అలాగే రెండు నియోజకవర్గాల వైసీపీ నాయకులు ఏమనండి ఇప్పుడు జాయిన్ అవుతున్న కాంగ్రెస్ అందరూ కూడా భారీ ఎత్తున వచ్చి ఆ మీటింగ్ సక్సెస్ చేయడం ద్వారా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది కాబట్టి నెక్స్ట్ ఇది రెండు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు నెగ్గడానికి ఒక నాందిగా ఈ మీటింగ్ ఉండాలని, ఈ మీటింగ్ తోటే మన విజయ అవకాశాలు పూర్తిగా విజయం చెందినట్టు మనం భావించాలని ప్రతి కార్యకర్త నాయకుడు కూడా గతంలో ఏమైనా విభేదాలున్నా జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గితేనే ప్రతి ఒక్కరికి విలువ ఉంటుంది అనేది మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఈవేళ రకరకాలుగా ఏ పార్టీ అయినా సరే రకరకాలుగా కొంతలో అభిప్రాయ భేదం ఉండొచ్చు, కానీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఇక్కడ మనందరికి కూడా గౌరవంగా ఉంటది. అందుకు ముఖ్యమంత్రి గారికి ఆయన గౌరవం ఏం మాత్రం తగ్గకుండా రెండు నియోజకవర్గాల్లో పోలవరం, చంద్రపూడి రెండు నియోజకవర్గాల్లో కూడా వైసీపీ అభ్యర్థుల్ని ఇటు విజయరాజు గారిని అలాగే తెల్లం రాజలక్ష్మి గారిని ఇద్దరిని మంచి మెజారిటీతో నెగ్గించుకుంటేనే అటు వైసీపీకి మనం కొత్తగా వచ్చిన కాంగ్రెస్ నాయకులు కూడా గౌరవం ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో ఉంచుకొని ఇది మన సొంత ఎలక్షన్ లా భావించి మరి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రికి చేయడంలో కీలక పాత్ర వహించాలని చెప్పి మేము అందరం మనవి చేస్తున్నాం. అలాగే ఎంపీగా మనకి మిత్రులు కారుమూరి నాగేశ్వరి అబ్బాయి కారుమూరి సునీల్ గారు కూడా పోటీ చేస్తున్నారు. మొత్తం రెండు ఓట్లు కూడా చింతలపూడి అవనివ్వండి, పోలవరం అవనివ్వండి, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి ఇద్దరు అభ్యర్థులు కూడా నెగ్గించుకోవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి రేపు 13వ తారీఖున మన రీజనల్ కోఆర్డినేటర్ గారు మిథున్ రెడ్డి గారు రాబోతున్నారు మన పట్టణానికి. ఆ సందర్భంగా మనం ఏం చేయాలి, ఎలా వారిని స్వాగతించాలి? ఎందుకంటే కొద్ది రోజుల్లో ఎన్నికల రణభేరి మోగబోతుంది. బహుశా ఓ 3-4 రోజుల్లో కూడా అది కార్యక్రమం జరుగుతుంది. మన పట్టణంలో అతిపెద్ద చేరికలు, పెద్ద చేరికలు కాంగ్రెస్ పార్టీ నుంచి మనకి రాబోతున్నాయి. ఎందుకంటే మనందరికీ నాయకుడు గురునాథం గారు వస్తున్న సందర్భంగా అంత పెద్ద మెగా ప్రోగ్రామ్ జరగబోతుంది కాబట్టి దానికి మిథున్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి మనమందరం వారి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ప్రతి ఒక్క కార్యకర్త ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వాలి. అటెండ్ అయ్యి మిథున్ రెడ్డి గారు ఇచ్చే సందేశం మనందరం విని ఎలక్షన్స్ ఎలా జయప్రదం చేయాలి అనే దాని మీద మనందరం మనసు పెట్టి ప్రతి ఒక్కరూ కొద్ది రోజుల్లో జరగబోయే ఎలక్షన్స్ కి సిద్ధం అవ్వాలని.